ఓం శ్రీ మాత్రే నమః. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. సమస్త లోకాలకు తల్లి, సకల ఐశ్వర్యాలకు అధిదేవతైన ఆ జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి దివ్య చైతన్యాన్ని మనసారా స్మరించుకుంటూ ఈరోజు మనం అమ్మవారి దివ్య నామాలలో దాగియున్న అద్భుతమైన అంతరార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి ఆలోచించండి, మనమందరం జీవితంలో దేనికోసం పరిగెడుతున్నాం? సంపద, సుఖం, శాంతి, వీటికోసమే కదా. దానికోసం ధనం, హోదా, రకరకాల వస్తువులు సంపాదించడానికి రేయింబవళ్లు కష్టపడతాం. కాని ఒక్కోసారి ఇవన్నీ మన దగ్గర ఉన్నా కూడా మనసులో ఎక్కడో ఏదో ఒక మూల తెలియని వెలితి, అశాంతి. ఎందుకిలా? ఎందుకంటే మనం బయట వెదుకుతున్నది నిజమైన ఐశ్వర్యం కాదు. అసలైన సంపద, అంతులేని శాంతి మన అంతరంగంలోనే ఉన్నాయి. మరి ఆ అంతరంగిక ఐశ్వర్యాన్ని, ఆత్మశాంతిని ఎలా పొందాలి? దానికి మార్గం చూపించేది అమ్మవారి తత్వమే. మన శాస్త్రాలు ఎంతో స్పష్టంగా చెబుతున్నాయి, కలౌ నామస్మరణాన్ముక్తి అని. అంటే ఈ కలియుగంలో భగవంతుని అనుగ్రహం పొందడానికి అన్నింటికన్నా సులభమైన, అత్యంత శక్తివంతమైన మార్గం నామస్మరణ. పూర్వయుగాల్లాగా మనం పెద్ద పెద్ద యజ్ఞాలు, యాగాలు చేయలేకపోవచ్చు. కాని మనలాంటి సామాన్యులకు కూడా అందుబాటులో ఉండే గొప్ప సాధనమిది. ఆర్తితో, భక్తితో ఒక్కసారి అమ్మా అని పిలిస్తే చాలు, ఆ తల్లి కరుణాకటాక్షాలు మనమీద వర్షంలా కురుస్తాయి. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళిలో అమ్మవారికి నూట ఎనిమిది దివ్యమైన నామాలున్నాయి. ఈ నూట ఎనిమిది అనేది కేవలం ఒక సంఖ్య కాదు, అది పరిపూర్ణతకు సంకేతం. అమ్మవారి అనంతమైన గుణగణాలని, ఆమె శక్తి స్వరూపాలని, ఆమె కారుణ్య వైభవాన్ని, ఇలా ప్రతి ఒక్క అంశాన్ని ఈ నూట ఎనిమిది నామాలు మన కళ్లకు కడతాయి. చెప్పాలంటే ప్రతి నామం ఒక దివ్యమైన తాళం చెవిలాంటిది. ఆ తాళంతో మనం అమ్మవారి తత్వంలోని ఒక్కో గొప్ప రహస్యాన్ని తెరిచి చూడొచ్చు. సరే, ఇప్పుడు మనం ఆ నామాలనే సముద్రంలోకి ప్రవేశించి కొన్ని అమూల్యమైన ముత్యాలను ఏరుకుందాం. నూట ఎనిమిది నామాలను పారాయణం చేయడం చాలా గొప్ప విషయమే, సందేహం లేదు. కాని అందులోని కొన్ని ముఖ్యమైన నామాల వెనుక ఉన్న భావాన్ని, ఆ అంతరార్థాన్ని మనం గ్రహించినప్పుడు అప్పుడు మనకు అమ్మవారి నిజ స్వరూపం అర్థమవుతుంది. ఆమె కేవలం ధనాన్నిచ్చే ధనలక్ష్మి మాత్రమే కాదు, ఆమె జ్ఞానలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, ఇలా సకల చైతన్య స్వరూపిణి అని మనకు బోధపడుతుంది. అష్టోత్తరంలో మొట్టమొదటి నామమే ప్రకృతి. చూడండి, ఎంత అద్భుతమైన నామమో. ప్రకృతి అనగానే మనకు చెట్లు, కొండలు, నదులు గుర్తొస్తాయి. కాని దాని అసలైన అర్థం అది మాత్రమే కాదు. వేదాంతం ప్రకారం పురుషుడు నిశ్చలమైన చైతన్యమైతే ఆ చైతన్యంలో కదలికను తెచ్చే చలనాత్మకమైన శక్తే ప్రకృతి. ఆ శక్తి లేకపోతే ఈ సృష్టే లేదు. ఈ అనంత విశ్వం, ఈ గ్రహాలు, నక్షత్రాలు, మనం, మన చుట్టూ ఉన్న జీవరాశులు, ఇవన్నీ ఆ తల్లి సంకల్పం నుండే పుట్టాయి. అంటే అమ్మవారు కేవలం ధనాన్నిచ్చే దేవత కాదు, ఈ సృష్టి మొత్తానికి మూల కారణమైన ఆదిశక్తి ఆమె. ఇక ఈ నామం చూడండి, లోకమాత. ఆ పిలుపులోనే ఎంత ప్రేమ, ఎంత ఆర్ద్రత ఉన్నాయో కదా. ఒక తల్లి తన బిడ్డ మంచివాడా చెడ్డవాడా అని ఎప్పుడూ ఆలోచించదు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా తన బిడ్డను ప్రేమిస్తూనే ఉంటుంది. సరిగ్గా అలాగే ఆ జగన్మాత కూడా ఈ సకల లోకాలలోని జీవులందర్నీ ఎలాంటి భేదభావం లేకుండా తన బిడ్డలుగానే చూసుకుంటుంది. మనం అడగ్గుండానే మనకు ప్రాణవాయువుని, నీటిని, ఆహారాన్ని అందిస్తోంది అంటే అది ఆమె కరుణ కాక మరేమిటి? ఆ తల్లి ప్రేమ అనంతమైనది, బేషరతైనది. దారిద్ర్య నాశిని. ఈ నామంలో చాలా లోతైన అర్థముంది. దారిద్ర్యం అనగానే మనకు ఏం గుర్తొస్తుంది? డబ్బు లేకపోవడం కదా. కాని అది కేవలం భౌతిక దారిద్ర్యం. దానికన్నా భయంకరమైన దారిద్ర్యాలు చాలా ఉన్నాయి. ధైర్యం లేకపోవడం ఒక దారిద్ర్యం, సరైన జ్ఞానం లేకపోవడం ఒక దారిద్ర్యం, మనస్సులో ఆనందం, కరుణ లేకపోవడం కూడా దారిద్ర్యమే. మనం అమ్మవారిని ఈ నామంతో ఆర్తిగా ప్రార్థించినప్పుడు ఆమె కేవలం మన డబ్బు కష్టాలనే కాదు, మన జీవితంలోని అన్ని రకాల లేములను, కొరతలను తొలగించి మనల్ని సర్వవిధాలా ఐశ్వర్యవంతులుగా చేస్తుంది. అమ్మవారి కరుణ కేవలం ఒకే రూపంలో మన దగ్గరికి రాదు. ఒక మనిషి, ఒక గృహస్థుడు పరిపూర్ణమైన జీవితం గడపడానికి ఏమేమవసరమో వాటినన్నిటినీ ఎనిమిది రకాల ఐశ్వర్యాల రూపంలో అందిస్తుంది. అవే మనం అష్టలక్ష్మీ స్వరూపాలుగా కొలుచుకునేది. ఈ అష్ట ఐశ్వర్యాలు మన జీవితాన్ని సంపూర్ణంగా, సమతుల్యంగా తీర్చిదిద్దుతాయి. చూడండి, ఇది ఎంత అద్భుతంగా ఒకదానితో ఒకటి ముడిపడి ఉందో. మొదటగా ఆదిలక్ష్మి మనకు జీవించడానికి కావలసిన మూలశక్తిని, ఆత్మబలాన్ని ఇస్తుంది. ఆ బలంతో ధాన్యలక్ష్మి అనుగ్రహం వల్ల ప్రకృతి సంపదను, ఆహారాన్ని పొందుతాం. మరి ఆ సంపదను కాపాడుకోవడానికి ధైర్యం కావాలి కదా, అది ధైర్యలక్ష్మి ఇస్తుంది. ఆ ధైర్యంతో గజలక్ష్మి ఇచ్చే కీర్తి ప్రతిష్టలను, విజయలక్ష్మి అనుగ్రహంతో కార్యసిద్ధిని పొందుతాం. వీటన్నిటితో పాటు సంతానలక్ష్మి ఇచ్చే వంశాభివృద్ధి, విద్యాలక్ష్మి ప్రసాదించే జ్ఞానం, చివరగా ధనలక్ష్మి ఇచ్చే భౌతిక సంపద. ఇవన్నీ కలిస్తేనే జీవితం పరిపూర్ణమవుతుంది. సరే, ఇదంతా బాగుంది. శాస్త్రాలు మనకు గొప్ప జ్ఞానాన్నిస్తాయి. కాని ఆ జ్ఞానాన్ని విని వదిలేస్తే ప్రయోజనం లేదు. దాన్ని మన జీవన విధానంగా మార్చుకున్నప్పుడే అసలైన ఫలం దక్కుతుంది. మరి అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉండాలంటే ఏం చేయాలి? కేవలం గుడికెళ్ళి పూజలు చేస్తే సరిపోతుందా? కాదు. ఆమె తత్వాన్ని, ఆమె గుణగణాలను మన దైనందిన జీవితంలో, మన ప్రతి పనిలోనూ ఆచరణలో పెట్టాలి. చూడండి, ఇవి పాటించడానికి ఏమాత్రం కష్టమైనవి కావు. ఉదయం లేవగానే మనకు ఈ రోజును ప్రసాదించినందుకు మనం పీల్చే ప్రతి శ్వాసకు కృతజ్ఞతతో ఉండటం,
మనం చేసే ప్రతి పనిని, అది ఉద్యోగమైనా ఇంటి పనైనా, ఒక యజ్ఞంలా భావించి ధర్మబద్ధంగా చేయటం, మన చుట్టూ ఉన్న తోటి ప్రాణుల పట్ల కరుణ, ప్రేమ చూపించటం, అన్నింటికన్నా ముఖ్యంగా ఆ తల్లిపై అచంచలమైన శ్రద్ధ, విశ్వాసం కలిగి ఉండటం. ఈ సుగుణాలను మనం అలవర్చుకుంటే మన ప్రతిరోజూ అమ్మవారికి చేసే ఒక మహాపూజతో సమానం.
కాబట్టి మనం చివరగా గ్రహించవలసిన సత్యం ఒక్కటే. నిజమైన ఐశ్వర్యమనేది మన బాహ్య వస్తువులలోనో బ్యాంకు ఖాతాలలోనూ లేదు. అది మన అంతరంగంలో వెలిగే ఒక దివ్యమైన జ్యోతి. మన హృదయం ఒక దేవాలయం అనుకుంటే అందులో వెలిగే శాంతి, సంతృప్తి అనే దీపాలు. ఆ దీపాలను వెలిగించే చైతన్య శక్తే శ్రీ మహాలక్ష్మి.
ఒక్కసారి ఈ వాక్యాన్ని మననం చేసుకుందాం. ఎప్పుడైతే మన మనస్సులు శాంతితో, ప్రేమతో, కృతజ్ఞతతో నింపుకుంటామో అప్పుడు మనం ప్రపంచంలోనే అత్యంత ఐశ్వర్యవంతులం. అటువంటి గొప్ప అంతరంగిక ఐశ్వర్యాన్ని, ఆత్మశాంతిని మనందరికీ ప్రసాదించమని ఆ జగన్మాత పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఈ విశ్లేషణను ముగిద్దాం. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శాంతిః శాంతిః శాంతిః.